రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మహాశివరాత్రి తేదీ, ప్రాముఖ్యత, పూజా విధానం, చేయవలసిన చేయకూడని పనులను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కంద పురాణం ప్రకారం శివ పార్వతి వివాహ సమయాన్ని మహాశివరాత్రిగా చెప్తారు. శక్తి శివుల కలయికకు దీనిని ప్రతీకగా భావించి పండుగను చేసుకుంటారు. అదేవిధంగా ఇంకొక కథనం ప్రకారం సముద్ర మథనం సమయంలో వచ్చిన విషం విశ్వాన్ని నాశనం చేయగలిగే శక్తి కలదని, దానిని పరమశివుడు తాగి ప్రపంచాన్ని రక్షించాడని, ఆ నిస్వార్థ చర్యను గుర్తు చేసుకుంటూ మహాశివరాత్రి జరుపుకుంటారని కొందరు భావిస్తారు. అదేవిధంగా లింగోద్భవ కథ గురించి చూస్తే శివుడు అనంతమైన కాంతితో లింగోద్భవ రూపంలో కనిపించాడని భక్తులు నమ్ముతారు. ఆ రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటారు. అయితే శివరాత్రి రోజు ప్రధానంగా ఉపవాసం, జాగారం చేస్తారు. కొందరు నీరు కూడా ముట్టకుండా కఠిన ఉపవాసం చేస్తే, మరికొందరు పండ్లు, పాలు, నీళ్లు మాత్రమే తీసుకుంటూ ఫాస్టింగ్ చేస్తారు. శివుడికి పాలు, బిల్వ ఆకులు, తేనె, నీరు సమర్పిస్తూ పూజ చేస్తారు. ఓం నమ శివాయ అని పఠిస్తూ శివుని పాటలు వింటారు. రాత్రంతా మేల్కొని జాగరణ చేస్తారు. కృష్ణపక్షం చతుర్దశి తిథి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన అంటే బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు చతుర్దశి తిథి అనేది ముగుస్తుంది. అయితే ఈ పవిత్రమైన రోజున శివయ్య అనుగ్రహం కోసం భక్తులందరూ ప్రత్యేక పూజలతో పాటు కఠిన ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. అయితే ఈ మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన బుధవారం నాడు శివరాత్రి పండుగను జరుపుకుంటారు. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున శివయ్య అనుగ్రహం కోసం భక్తులందరూ ప్రత్యేక పూజలతో పాటు కఠిన ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. దీక్షతో పాటు తప్పనిసరిగా జాగరణ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఈశ్వరుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈరోజు భక్తులు శివాలయాన్ని సందర్శించి శివాభిషేకం, మహా మృత్యుంజయ జపం, శివ చాలీసా పఠించవచ్చు. శివరాత్రి రోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరి సుఖ సంతోషాలు లభిస్తాయి. శివునికి ఎరుపు పూలు సమర్పించకూడదు. శివుడు శాంతి స్వరూపంగా ఉన్నందున ఎరుపు పూలను సమర్పించకూడదు. శివునికి బిల్వపత్రం, తెల్లని పువ్వులు ఇష్టం.
శివుని పూజలో శంఖాన్ని ఉపయోగించకూడదు. శివునికి కొబ్బరికాయను సమర్పించడం సరికాదు. కొబ్బరికాయను లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. శివుని పూజ చేసేటప్పుడు శరీరం, మనస్సు శుద్ధంగా ఉండాలి. శివుని పూజించడం వల్ల పాపాలు నశిస్తాయి, సద్గుణాలు వస్తాయి, మోక్షం లభిస్తుంది. అదేవిధంగా శివుడిని పూజించడం వల్ల సంపదలు కూడా పెరుగుతాయి. శివరాత్రి రోజున శివాలయంలో దీపం వెలిగించాలి. మహాశివరాత్రి నాడు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శివుని అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా ఉంటుంది.